రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించేందుకు, ప్రజల పక్షాన నిలిచి పోరాడేందుకు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు నాయకులు సంసిద్ధం కావాలని కోరుతూ నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా స్థాయి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జెడ్పీ చైర్మన్, పార్టీ నాయకులతో సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి, సతీష్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చురుకుగా పనిచేసిన వారికి పదవులు కల్పించడం జరుగుతుందని, గత 5 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశం ఉంటుందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ 40% ఇస్తే నేడు టీడీపీ ప్రభుత్వం 25% ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. ఎస్ఐలు టీడీపీ కార్యకర్తల అత్యుత్సాహం చూపుతున్నారని, సీన్ రివర్స్ అయితే ఇబ్బంది పడతారని, కాలం ఒకేలా ఉండదని, కాలచక్రం మారుతుందని గ్రహించాలన్నారు. రాష్ట్రంలో పార్టీ కేడర్ సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వివిధ కేడర్లలో నాయకులను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు పోరాడేందుకు పార్టీ కేడర్కు వెన్నుదన్నుగా నిలిచేందుకు వివిధ కమిటీలను ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసేది ప్రభుత్వం కోసం కాదని ప్రజల కోసం మాత్రమేనని, నాయకులకు చెక్కభజనలు చేసేందుకు కాదన్నారు. ప్రజలకు చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని, అమలు చేసే ధైర్యం, శక్తి ఉంటేనే హామీ ఇవ్వాలని ఎద్దేవా చేశారు. డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని, తిరుమల లడ్డు విషయం రాజకీయానికి వాడుకున్నారని, దీనికి సుప్రీంకోర్టు మొట్టికాయ వేసిందని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ రోజుకో మతం మారుతూ సనాతన ధర్మం అంటూ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో MLC Isaq Basha, ZPTC chairman Papireddy, మాజీ ఎమ్మెల్యేలు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, గంగుల విజేంద్రారెడ్డి, కాటసాని రామిరెడ్డి, డాక్టర్ సుధీర్, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, వైసీపీ నాయకులు కల్లూరి రామలింగారెడ్డి, మాజీ జెడ్పీటీసీ నారాయణ రెడ్డి, భూమా కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా వైస్ ప్రెసిడెంట్ను, సెక్రటరీని, జనరల్ సెక్రటరీ ఎన్నుకోవడానికి ఈరోజు మా అందరి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడడం జరిగింది. పార్టీని ప్రతిష్ట చేయడానికి మా నాయకుడు, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సతీష్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అందరి అభిప్రాయాలు తీసుకొని పార్టీలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో వాళ్లను పదవులు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఈ 5 సంవత్సరాల్లో పాటు ఇప్పుడు ఎవరైతే ఇంకా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా తీసుకొని దీనితో పాటు ఇంకా పార్టీ కార్యవర్గ సభ్యులుగా మళ్ళా స్టేట్కి సంబంధించిన అనుబంధ సంస్థలుగా కూడా చాలా మందిని కూడా కార్యకర్తలను కూడా పదవులు ఇవ్వడానికి కూడా నిర్ణయించడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే మాత్రం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ 40% ఇచ్చే పరిస్థితులు అంటే ఈరోజు తెలుగుదేశం మేమేదో రైతులకు చేశామని వాళ్ళు 25% కంటే కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 40% ఇస్తే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 25% మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా దాంతో ఒకసారి పోలీసు వ్యవస్థను చూసుకుంటే ఈరోజు పేపర్లో ఆళ్ళగడ్డ ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. చాలా ఎస్ఐ చాలా అతి ఉత్సాహంతో వాళ్ళ మెప్పు కోసం ఒక మా కార్యకర్తను వాళ్ళను కొట్టడం జరిగింది స్టేషన్లో. ఇంకా మాకు పాణ్యం నియోజకవర్గంలో చూసుకుంటే గడివేముల మండలంలో వెపన్లు ఉన్నాయని బాధించే పరిస్థితులు ఆ ఎస్ఐ ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఎంబడే వాళ్ళు తెలుగుదేశం నాయకుల దగ్గరకు పోయి వాళ్ళకైనా కప్పుకుంటే మాత్రం శాలువలు కప్పుకుంటే మాత్రం వాళ్ళ మీద వదిలిపోయాడు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే ఎస్ఐలు మాత్రం చాలా అతి ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అధికారులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇదే కాలం ఇదే పరిస్థితి కంటిన్యూ కాదు, ఇది కాలచక్రం ప్రకారం జరుగుతుంది. మీరు మీ ఉద్యోగాలు చేయండి తప్ప మీరు ఉద్యోగాలు చేయకుండా ఎవరు మెప్పు కోసము మీరు చేయాలంటే మాత్రం పరిస్థితి ఒక్కసారి మళ్ళా సీన్ రివర్స్ అయితే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. నేను అధికారులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు న్యాయంగా ఏది ఉంటే అది ప్రజలకు న్యాయం జరిగేంత వరకు పనిచేయండి తప్ప ఎవరో మెప్పు కోసం పనిచేయొద్దని మాత్రం వాళ్ళని కోరడం జరుగుతుంది. ఈరోజు మా అందరూ కూడా ఇంకా ఒక శిల్పా చక్రపాణి రెడ్డి గారు, బుగ్గన రాజా వాళ్ళు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు, వాళ్ళు కూడా పేర్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా తొందరలోనే రేపు సాయంత్రం లోపల మొత్తం పేర్లన్నీ అనౌన్స్ చేస్తామని చెప్పడం జరిగింది.
నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా సమావేశానికి ఈరోజు పెద్దలు రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ పార్టీ క్యాడర్లను, వైఎస్ఆర్ పార్టీ యొక్క అభిమానులంతా కూడా ఒక ఆర్గనైజ్ స్ట్రక్చర్గా తీసుకుని రావాలనేటువంటి ఉద్దేశంతో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడానికి ఒక సరైనటువంటి మార్గంలో పోవాలని చెప్పి ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. గతంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాయకుని యొక్క ఫేస్ వాల్యూతోనే మొత్తం జరిగిపోయేది. నాయకుని యొక్క ఫేస్ వాల్యూతో పాటు ఈరోజు ఇక్కడటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకత్వానికంతా బలోపేతం చేయడము, గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని పటిష్టం చేయడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్క జిల్లాలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటూనే పోతున్నాం.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం అంటే పాలకపక్షం ఒకటే కాదు. ప్రభుత్వం అంటే పాలకపక్షం ఎంత బాధ్యతగా ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే బాధ్యతగా ఉండాలి. ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం అనేది, ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం అనేది దానికి విలువే ఉండదు ఆ ప్రజాస్వామ్యానికి. సో ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్గా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల ఒక మంచి పోరాటం చేసే దిశగా ఎక్కడెక్కడైతే అవినీతులు జరుగుతాయో, ఎక్కడైతే అక్రమాలు జరుగుతాయో అవన్నిటి కూడా వాటికి వ్యతిరేకంగా మన యొక్క పార్టీ చేయాల్సినటువంటి కార్యక్రమాలు, అదే రకంగా ఎక్కడైనా పార్టీ క్యాడర్లకు అన్యాయం జరిగినా, పార్టీ క్యాడర్లకు ఇబ్బంది జరిగినా కూడా పార్టీ అంతా సమైక్యంగా అందరు నాయకులు కలుసుకొని జిల్లాలంతా కూడా ఒక యూనిట్గా తీసుకొని పార్టీ క్యాడర్లకు అందరికీ కూడా ఆత్మవిశ్వాసం కల్పించాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలు నంద్యాల జిల్లాతో మొదలుపెట్టి అన్ని జిల్లాల్లో కూడా జరగడం జరుగుతుంది. ఇది స్టార్టింగ్ ఫస్ట్ నియోజకవర్గం, ఫస్ట్ జిల్లా నంద్యాలతో మొదలుపెట్టారు. రాష్ట్రంలో కూడా మీరు చూసినట్లయితే ఎంత విపరీతంగా దిగజారిపోయింది ఈరోజు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చూస్తే ఎంత ఘోరంగా మారిపోయిందంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వాళ్ళ యొక్క నాయకులు ఏం అరాచకం చేసినా కూడా ప్రేక్షక పాత్ర చేసేటువంటి పరిస్థితుల్లో జిల్లా నాయకులు, జిల్లా అధికారులు, ఇక్కడ పోలీసులు కూడా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక రకమైనటువంటి వార్నింగ్ ఇస్తున్నాం, దయచేసి ఆలోచన చేయండి. మీరు పని చేసేది ప్రభుత్వం కోసం, ప్రజల కోసం, ఒక పార్టీ మెప్పు కోసమో ఒక నాయకుడి మెప్పు కోసమో కాదు. మీకు జీతాలు ఇచ్చేది ఇక్కడటువంటి సామాన్య ప్రజల యొక్క మానాలను, ప్రాణాలను, వాళ్ళ ఆస్తులను కాపాడేదానికి మీకు ఈ యొక్క అధికారం ఇచ్చారు తప్పితే ఇక్కడటువంటి అధికార పార్టీ చేసేటువంటి నాయకులకు చెక్కభజన చేసేదానికి కాదని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ముఖ్యంగా ఈరోజు ఈ నంద్యాల నుంచి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. నీకు అధికారం ఇవ్వడం, ప్రజలు నీకు అధికారం ఇవ్వడం, నువ్వు చెప్పినటువంటి వాగ్దానాలన్నీ నమ్మి నీకు అధికారం ఇచ్చారు. నీకు ధైర్యం ఉంటే, నీకు శక్తి ఉంటే ఇక్కడటువంటి నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా అమలు చేసేదానికి ప్రయత్నం చేయి తప్పితే నీ డైవర్షన్ పాలిటిక్స్ అంటే నువ్వు నీ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద బురద జల్లేటువంటి కార్యక్రమానికి దిగజారినావు. ప్రజలు దీన్ని గమనించలేనంత మూర్ఖులు కాదు. తప్పకుండా నువ్వు తిరుపతి లడ్డు మీద చేసేటువంటి ప్రచారం సుప్రీంకోర్టే తిప్పికొట్టింది. సుప్రీంకోర్టు సైతం చంద్రబాబు నాయుడు చేసేటువంటి కార్యక్రమం తప్పు, నువ్వు దేవుణ్ణి నీ యొక్క పొలిటికల్ యాక్టివిటీస్ కోసం వాడుకోవడం తప్పు అని చెప్పి సుప్రీంకోర్టే డైరెక్షన్ ఇచ్చిందంటే చంద్రబాబు నాయుడుకి ఎంత పెద్ద చెంపపెట్టు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడైనా మీరు కూడా విచక్షణ ఉండేవారు, మీరు ఆలోచన చేయండి. ఏదైనా కల్తీ జరుగుతుంది అంటే లాభం కోసం కల్తీ జరుగుతుంది అంతేనా, వేరేదేమన్నా జరుగుతుందా? ఈరోజు అనిమల్ ఫ్యాట్ అనేది కల్తీ చేశారనేటువంటి ఒక అసత్య ప్రచారం, మత విశ్వాసాలకు భంగం కలిగే రకంగా, మత విశ్వాసాలను రెచ్చగొట్టే రకంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుని పోయేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కడెక్కడైతే అక్రమాలు జరుగుతాయో, అన్యాయాలు జరుగుతాయో అవన్నీ కూడా ప్రశ్నించేదానికి, ప్రజలకు మెరుగైన పాలన ఇచ్చేదానికోసం, ప్రజలకు మెరుగైనటువంటి ప్రభుత్వం యొక్క ఫలితాలన్నీ వచ్చేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడటువంటి నాయకులు అందరూ కూడా ప్రజల తరఫున పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు, ఉంటారు అని చెప్పి తెలియజేయడానికి వస్తే ఈ సమావేశం.